హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. కోటి సోమవారాల రోజున మా ఇంట్లో పూజ అయితే చాలా చాలా బాగా అయితే జరిగింది. కోటి సోమవారాలు అంటే శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన అంటే ప్రీతికరమైన రోజు అనమాట. ఇంట్లో మాకు స్వాములు మాల వేస్తున్నారు కాబట్టి వాళ్ళే పూజ అయితే చేస్తున్నారనమాట. ఇక నేను ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇదిగండి పూజ చేసే ముందుగానే గుమ్మం కూడా పూజించుకున్నాను. అలాగే ఆ గుమ్మం ముందు కూడా నేను దీపాలు అయితే వెలిగించాను అనమాట. ఇప్పుడు తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టారు. నాకు ఈసారి అయితే ఇంట్లో స్వాములే ఆ మాల వేసి ఉన్నారు, వాళ్ళే చేస్తున్నారు అనమాట రెండు పూటల పూజ. నాకు చాలా బాగా అనిపించింది. అయ్యప్ప స్వామి చిన్న పటం కూడా మా ఇంట్లో అయితే ఉంది. ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. అలాగే ఇక్కడైతే తులసమ్మ దగ్గర కూడా మా ఇంట్లో మా కొడుకు స్వామి అయితే దీపం అయితే పెట్టాడు. అక్కడ ఆ పూలు కూడా అయితే పెట్టాడు అనమాట. ఇప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. కోటి సోమవారాలు పూజ ఇంట్లో అయినా చేయొచ్చు, లేదా అంటే ఇంట్లో ఎటు తిరిగి స్వాములు మాల వేసి ఉన్నారు, ఇంట్లో పూజ వాళ్ళే చేస్తున్నారు. ఇక మొత్తం పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక నా శివాలయంకి అయితే వచ్చాము. ఈసారి కోటి సోమవారాలు వచ్చేసి గురువారం అంటే అక్టోబర్ 30వ తారీఖు గురువారం అయితే వచ్చింది. ఒక్కోసారి సోమవారం వచ్చినప్పుడు చాలా శివయ్యకి కార్తీక మాసంలో కోటి సోమవారాలు సోమవారం రోజు వస్తే ఇంకా చాలా బాగుంటుంది. కానీ అన్ని సంవత్సరాలు అయితే కుదరదు కదా, ఒక్కొక్కసారి వస్తుంది. అది ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేమన్నమాట. ఏదో ఒక వారంలో వచ్చిద్ది. ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతి అంటే ఆ వారానికి ఒక్కసారి ప్రతి సోమవారం, అలాగే ప్రతిరోజు మనం ఇంట్లో సాయంత్రం అంటే ఉదయం పూట కుదరకపోయినా కూడా సాయంత్రం అయితే దీపం పెట్టుకోవాలి. అలాగే గుమ్మం రెండు వైపులా దీపం అయితే పెట్టుకుంటే చాలా మంచిది.
రెండు
అలాగే మన పూజా మందిరంలో కూడా ఇంకా తులసమ్మ ఉంటే తులసమ్మ దగ్గర కూడా అంటే ఉదయం పూట చేయకపోయినా కూడా సాయంత్రం పూట, లేదా సాయంత్రం పూట కూడా కుదరని వాళ్ళు ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా సోమవారం రోజు ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో దీపం పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అందులో మనకి ఏంటంటే సంవత్సరంలో ఒక్కసారే కదా మనకి కార్తీక మాసం వస్తుంది. రెండు పూట్ల లేదా ప్రతిరోజు సాయంత్రం పూట మనం దీపం పెట్టుకుంటే చాలా మంచిదనమాట.
ఇప్పుడైతే
శివాలయంకి అయితే వచ్చామన్నమాట. మా ఊరి శివాలయం చాలా బాగుంటుంది. చాలా బాగా ఎక్కువగా ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తారనమాట. అలాగే ఇక్కడ దీపాలు అంటే మనం ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకోకపోయినా కూడా పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం చూస్తారు కదా, అవన్నీ అక్కడైతే అమ్ముతూ ఉంటారనమాట. మంచి అంటే రీజనబుల్ రేట్కే అమ్ముతారు. మరి అంత రేట్లు ఎక్కువైతే చెప్పరనమాట. కొన్ని అయితే పూజకి కావాల్సినవి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇంటి దగ్గర మనం నీట్గా వచ్చినా కూడా టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు అయితే కడుక్కోవాలి. టెంపుల్కి వచ్చిన తర్వాత ముందుగా ఇక్కడ శివాలయం అంటే ముందు ఎంట్రన్స్లో గణపతి అయితే ఉంటాడనమాట. గణపతి దండం అయితే పెట్టుకుని ఒక ప్రదర్శన అయితే తిరిగాము. అలాగే ఇక్కడ మళ్ళీ అంటే శివపార్వతుల టెంపుల్ పక్క పక్కనే ఉంటాయి.
చుట్టూ అయితే ప్రదర్శన అయితే చేస్తున్నాం అనమాట. కొంతమంది అయితే ఉసురుపు చెట్టు దగ్గర కూడా దీపాలు అయితే పెడుతూ ఉన్నారు. ఇదిగండి శివయ్య టెంపుల్ పక్కనే ఇక్కడ విష్ణుమూర్తి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ కొంచెం ఒక విశేషం అయితే ఉందన్నమాట. ఈసారి కొంచెం అంటే కొద్దిగా చెప్తాను, ఈసారి కొంచెం ఎక్కువైతే తెలుసుకొని చెప్తాను అనమాట. పోయినసారి వీడియోలో చెప్పాను కానీ మర్చిపోయాను. ఇక్కడికి వచ్చిన తర్వాత శివయ్య టెంపుల్ ఎదురు అంటే పక్కనే ఉత్తరం పక్కనైతే ఈ చిన్న టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ తప్పట్లు తట్టి మనం స్వామికి మన కోరికలు అనేది చెప్పుకోవాలంట. స్వామి నిద్రపోతుంటాడు కదా, మేలుకొల్పటం అనమాట. స్వామి ఇదిగో మేము వచ్చాము, మా అంటే మాకు ఉన్న ఈ చిన్న చిన్న కోరికలు నువ్వు స్వామితో చెప్పాలి, నువ్వు కూడా వినాలని ఏదో చెప్తారంట. ఈసారి అయితే నెక్స్ట్ వీడియోలో వెళ్తే మన కార్తీక మాసం రోజు కూడా మేము దీపాలు అయితే వెలిగించాము. సేమ్ స్వామి దగ్గర కూడా మేము ఇలాగే తప్పట్లయితే తట్టామన్నమాట. స్వామికి మా కోరికలు అయితే చెప్పుకున్నాము. ఈసారి అయితే కొంచెం క్లారిటీగా అయితే తెలుసుకొని చెప్తాలండి, మర్చిపోయాను నేను. ఇక్కడైతే మొత్తానికి పార్వతి అమ్మను కూడా దర్శనం అయితే చేసుకున్నాం. అంటే దర్శనం కాదు, అంటే మేము వెళ్ళటమే కొంచెం ఎండబడి వెళ్ళామన్నమాట. అంటే 8 ఆ టైం వెళ్ళాము. అక్కడ టెంపుల్ అయితే క్లోజ్ చేసింది. ఇక్కడైతే శివయ్య టెంపుల్, ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారు కదా, ఆ టెంపుల్ అయితే క్లోజ్ అయితే చేయలేదు, కనీసం ఎప్పుడు దాకా ఉంచుతారో తెలియదు. ఇక్కడైతే ఇదిగండి మేము రాగానే ఇక్కడ చుట్టూ ప్రదర్శనలు ఇవన్నీ చేసుకొని ఇక్కడైతే ఇదిగండి చూడండి దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు కదా. ఇక నేను కూడా అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు కోటి సోమవారాల రోజు ఈరోజు నేను ఇక్కడ దీపం వెలిగిస్తానని కూడా అనుకోలేదనమాట. నాకు అంటే ముందు రోజు మనకి తుఫాను బాగా వర్షాలు ఇవన్నీ ఉన్నాయి కదా. కోటి సోమవారాలు ముందు రోజు తుఫాన్ అయితే కొట్టింది కదా, మా ఊరు చుట్టూ వరదలతోటి ఫుల్ వాటర్ తోటి అయితే ఉందనమాట. మళ్ళీ అక్కడికి కూడా అయితే వెళ్ళాలి. నేను నెక్స్ట్ రేపటి వీడియోలో అయితే చూపిస్తానండి. మా ఊరు సైడు అసలు ఎన్ని సంవత్సరాల తర్వాత నా చిన్నతనం అప్పుడు కూడా నేను ఇంత వరద వచ్చిందని అనుకోలేదనమాట. ఈ తుఫాన్ కారణంగా చాలా మా ఊరు చుట్టూ నీళ్ళైతే ఉన్నాయి. కాకపోతే ఇక్కడైతే ఇంత తుఫాను కూడా లెక్క అంటే ముందు రోజు తుఫాన్ అయితే వచ్చింది కదా, ఆ తుఫాను కూడా లెక్క చేయకుండా ఏ మాత్రం ఈ కార్తీక మాసానికి సంబంధించిన ఈ పూజలు ఇలా చేయటం అంటే చాలా చాలా నాకు బాగా నచ్చిందనమాట. ఎందుకంటే ఈ మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, సంతోషం ఉంటుంది, అలాగే హ్యాపీనెస్ ఉంటుంది. సంతోషం ఉంటుంది, కష్టాలు ఉంటాయి. కానీ ఎన్ని ఉన్నా కూడా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా ఇలా శివాలయంలో మన చేతుల మీదకి ఇలా దీపాలు వెలిగించటం స్వామి ముందు చాలా చాలా బాగుంటుంది కదా. చాలా కొన్ని ఏంటంటే మనం ఇలాంటివి ఖచ్చితంగా మనకి ఎన్ని పనులున్నా ఎంత బిజీ లైఫ్ ఉంటూనే ఉంటుంది సంవత్సరంలో. కానీ ఇలాంటి అనేది మనం ఈ పూజలకు సంబంధించినవి అస్సలు మిస్ అవ్వకూడదు అనమాట. మనకి వీలైనంత కాడికి వీలు చేసుకొని మనం ఇలాంటివి కానీ ఖచ్చితంగా చేసుకుంటే మన ఫ్యామిలీలో ఏదైనా మనకి ఒక చిన్న కష్టం వచ్చిందనుకోండి, అది చిన్నది కానీ పెద్దది కానీ ఖచ్చితంగా మనం ఈ దేవుడికి చేసే మనస్ఫూర్తిగా చేసే ఈ పూజ ఫలం అనేది మనకి కష్టం వచ్చినప్పుడు ఆ స్వామివారు ఆ కష్టాన్ని మనకి కలిగించకుండా స్వామి అంటే ఏ దేవుడైనా సరే ఖచ్చితంగా మనకి ఆ కష్టం అనేది దగ్గరికి దరిదాపులకు కూడా రానియకుండా ఆ స్వామి అయితే చూసుకుంటాడనమాట. అందుకే చాలామంది ఇలాంటివి ఖచ్చితంగా అయితే పాటిస్తారనమాట. ఇక కార్తీక మాసం అంటేనే మాలలతో కూడుకున్న విషయం. అలాగే చాలా బాగుంటుందన్నమాట. ఒక అయ్యప్ప స్వామి మాలే కాదు, ప్రతి ఒక్కళ్ళ శివయ్య మాల, అలాగే భవానీ మాల అంటే దుర్గమ్మ మాల, ఎవరికి నచ్చినట్టు ఆ స్వామికి ఆ మాలలు అయితే వేస్తారు. అలాగే ఆ అయ్యప్ప స్వామి మాల అంటేనే నాకు పెళ్లి కాకముందు నుంచే చాలా ఇష్టం అనమాట. అప్పటి నుంచి మా నాన్న స్వామి మాల వేశాడు. అప్పటి నుంచే నాకు అయ్యప్ప స్వామి పూజ అంటే చాలా ఇష్టం. అందులో కార్తీక మాసంలో ఇంకా చాలా ఇష్టం అనమాట. మన ఇల్లు నిండుదనంతో అలాగే చాలా కళకళలాడుతూ ఉంటుంది. అందుకే నేను ఖచ్చితంగా ఈ దసరా నవరాత్రులు, అలాగే ముందొచ్చేది అమ్మవారు వరలక్ష్మి వ్రతాలు ఉన్నాయి కదా, అవి శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం 5 వారాలు 4 వారాలు వస్తాయి, అవి మిస్ అవ్వను. అలాగే ఇంకా మా పోలేరమ్మ తల్లికి దసరా నవరాత్రుల్లో మొన్నటి వీడియోలు అయితే చూస్తారు కదా, యూస్ నాకు వచ్చినా రాపోయినా ఖచ్చితంగా ఆ వీడియోలు అయితే మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వీడియో అయితే పెట్టాను అనమాట. నాకు యూస్తో పని లేదు, నాకు అమ్మవారికి సంబంధించిన ఈ పూజా కార్యక్రమాలు ఎలా చేశామన్నది నేను ఛానల్లో పెట్టేస్తే అలా లైఫ్ లాంగ్ ఉండిపోతాయి అనమాట. అలాగే ఇప్పుడు కార్తీక మాసం అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. ఇదిగండి మొత్తానికి ఇక్కడికి రాగానే ఇక్కడ నీట్గా ఇక్కడ అందరూ అసలు ఖాళీ లేదనమాట. ఇప్పుడే ఎలా ఉందంటే రేపు కార్తీక పౌర్ణమి రోజు అస్సలు ఖాళీ కూడా ఉండదు. ఇంత మాత్రం కూర్చోటానికి కూడా మనకు అవకాశం అయితే ఉండదనమాట. అందుకే నేను ఈరోజు అంటే ఆ రోజు చేశాను, ఆల్మోస్ట్ వీడియోలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ అంటే ఒక 2-3 డేస్లో అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే కోటి సోమవారాల రోజు ఇంకా పూజ చేసుకొని ఇంట్లో, అలాగే ఇక్కడ మా స్వాములతోటి, అందులో మన ఇంట్లో స్వాములు మాల వేసినప్పుడు లేదా మాల వేయకపోయినా కూడా ఇలా మనం ఫ్యామిలీగా టెంపుల్ దగ్గరికి వచ్చి, అలాగే మన ఇంట్లో ఉన్న హస్బెండ్ అంటే ఇప్పుడంటే మా స్వామి మాల వేస్తున్నాడు, ఇలా పక్కన కూర్చొని మనకి పూజ చేసేది ఇలా చూస్తూ పూజలో మనకి పాల్గొంటూ మన ఫ్యామిలీ వాళ్ళందరూ ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఆ పూజా ఫలం కూడా స్వామివారు మెచ్చుకుంటాడు, మనకు కూడా ఆ పూజా ఫలం అనేది దక్కుతుంది. నాకైతే చాలా చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉందన్నమాట, చాలా ఇష్టంగా.
చాలా
అందులో మా స్వాములు అంటే మా కొడుకు స్వామి, అలాగే వాళ్ళ డాడీ స్వామి మాల వేస్తున్నారు కదా, ఇంకా ఇద్దరు స్వాములు ఇంట్లో ఉంటేనే అసలు చెప్పలేని ఆనందం అనమాట. అలాంటిది ఇప్పుడైతే ఇదిగండి ఇక్కడైతే దీపాలు అయితే వెలిగించాను. నెక్స్ట్ వీడియోలో అంటే ఒక 2-3 డేస్లో నేను వీడియో అయితే అంటే అక్కడ ఏమేమి పూజకి సంబంధించి ఏం తెచ్చుకోవాలి, ఎలా చేయాలనేది నేను కార్తీక మాసం రోజు వెలిగించాను కదా, అప్పుడైతే చూపిస్తాను అనమాట. ఈ రోజుల్లో ఎవరికి తెలియదు కదండి, అందరికీ తెలిసే ఉంటుంది. భక్తి వీడియోలు అంటే ఈ పూజలకు సంబంధించింది మనం టెంపుల్కి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకురావాలి, ఏమేమి అక్కడికి వచ్చిన తర్వాత ఎలా చేయాలనేది చాలా వీడియోస్లో అయితే ఉన్నాయి. కాకపోతే నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు అన్నీ క్లియర్గా అయితే చెప్దాం అనుకున్నాను, కానీ బాగా వీడియో మీద అయితే ఇన్వాల్వ్ అయిపోయాను అనమాట. ఒకటి చెప్దాం అనుకున్నాను, ఇంకోటి చెప్పేసాను అనమాట. మొత్తానికి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానులేండి. మొత్తానికి ఇక్కడైతే శివయ్య అంటే దీపాలు దీపం వెలిగించిన తర్వాత 365 ఒత్తులు వెలిగించిన తర్వాత నెక్స్ట్ శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము. మా ఊర్లో శివాలయంలో ఉన్న స్వామి అయితే శివయ్య అయితే ఇదిగండి చూడండి ఎలా ఉంటాడో. దగ్గర నుంచి అయితే జూమ్ చేసి అయితే నేను చూపించట్లేదు అనమాట, ఇంత మాత్రం అయితే చూపించాము. అంటే స్వామిని నిజంగా అలా అంటే అంత దగ్గరగా అయితే నేను తీయటానికి అయితే ఇష్టపడలేదనమాట. ఇప్పుడైతే మొత్తానికి మీరు కూడా దండం పెట్టేసుకున్నారు కదా, మా ఊరి శివయ్య అనమాట. శివాలయం అయితే మా ఊర్లో శివాలయం టెంపుల్ చాలా బాగుంటుంది. చాలా విశాలంగా ఎంతమంది జనం వచ్చినా కూడా పూజ చేసుకోవటానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ అన్నీ అవైలబుల్గా అంటే అందుబాటులో ఉంటాయి అన్నమాట. మనం దీపాలు పెట్టేవాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా క్లీనింగ్ అక్కడ అన్నీ పూజకు కావాల్సిన సామాన్యం అన్నీ బాగా దొరుకుతాయి. అలాగే బీచ్లో కూడా స్నానం చేసి ఇక్కడ శివయ్య టెంపుల్లో కూడా ఇక్కడే దీపాలు అయితే వెలిగిస్తారు. రెండు దగ్గరగానే ఉంటాయి, అందుకే బాగుంటుంది అనమాట మా ఊరు శివాలయం. అలాగే ఇక్కడైతే ఇదిగండి శివయ్య దర్శనం, అలాగే పార్వతమ్మని కూడా దర్శనం అయితే చేసుకున్న తర్వాత ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ నాగమ్మ టెంపుల్ అనమాట. ఒక చిన్న నాగమ్మ టెంపుల్ అయితే ఉంది ఈశాన్య మూలలో. చాలా మహిమగల తల్లి. అంతకు ముందు అయితే లేదనమాట. ఈ మధ్యనే ఒక 2-3 సంవత్సరాలు అంటే ఒక 3 సంవత్సరాల మించి ఏమో పెట్టున్నారనమాట. చాలా మహిమగల తల్లి. పిల్లలు లేని వాళ్ళకి కూడా ఇక్కడ ఆ తల్లి అని కృప అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మొక్కున్న వాళ్ళకి కూడా పిల్లలైతే పుట్టారు. మొన్న నాగుల చవితి రోజు టెంపుల్కి అయితే రాలేదనమాట. నేను బాగానే శుభ్రంగానే ఉన్నాను. కాకపోతే ఆ రోజు ఇంట్లో చేసుకున్నాను, కానీ టెంపుల్ దగ్గరికి అయితే రాలేదు. అలాగే మా ఊర్లో అంటే మా ఊరు తోటల్లో కూడా పుట్టుంది. ఆ రోజు ఏదో వర్షమో ఏదో ఫుల్గా ఈ తుఫాను హడావుడి మీద ఉన్నాం అనమాట. ఆ రోజైతే రాలేకపోయాను అనమాట. మామూలుగా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఆ టెంపుల్కి వచ్చినా బాగుండేదని అనుకున్నాను. ఆ రోజు మిస్ అయ్యాను కాబట్టి ఈ రోజైతే ఇక్కడ నాగమ్మ తల్లికి స్వామివారికి ఇలా పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. హర్షి పాపకి అసలు చెప్పక్కర్లేదనమాట. ఇక నీ పూజల విషయంలో చాలా బాగా ఇన్వాల్వ్ అవుతుంది. అసలు తెలిసినట్టుగానే పెద్దవాళ్ళు చేసినట్టు చేస్తుంది అనమాట పూజలకు సంబంధించింది. ఎప్పుడైతే నాగుల చవితి నేను రాలేదని డిసప్పాయింట్ అవ్వకుండా ఇక్కడ నేను పూజ కూడా అంటే పసుపు కుంకుమ అలాగే దీపంకి ఆ నువ్వుల నూనె ఇవన్నీ అయితే చేసి దీపం కూడా పెట్టుకున్నాం అనమాట. మొత్తం ఫుల్ వీడియో అయితే పెడితే మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుందని అక్కడైతే కట్ చేసేసాను. అలాగే ఇక్కడైతే హర్షి పాప గణపతి దగ్గర అయితే అసలు ఇక్కడ ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు అక్కడికెల్లా దీపం పెట్టకపోయినా కూడా కడ్డీలు అయితే ప్రతి టెంపుల్ దగ్గర అంటే చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ప్రతి టెంపుల్ దగ్గర ఇక్కడ ఆ కడ్డీలు అయితే వెలిగించింది అనమాట. ఈ పూజలకు సంబంధించింది చాలా చాలా ఇష్టం అనమాట హర్షి పాపకి. నేనైతే హర్షి పాపకి అసలు చెప్పక్కర్లేదు అనమాట, చాలా బాగా చేస్తుంది ఈ పూజలు అయితే. ఇంతనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.